Hari ఓం. Vedanta Vignanamu పాఠము 97, అష్టాంగ యోగము. అష్టాంగ యోగంలో యమము. అహింస సత్యమస్తేయ బ్రహ్మచర్య అపరిగ్రహ యమాహ. యమంలో మొదటిది అహింస. ఈ అంశం గురించి వివరించుకుందాం. మనము ఆచరించవలసిన వ్రతములలో ప్రధానమైనది అహింసా వ్రతము. సర్వకాలములందు సర్వభూతములందు వైరభావము లేకుండుట అహింస అనబడును. మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా అహింసా వ్రతమును అనుష్ఠించవలెను. జాతి దేశకాల సమయాన వచ్చిన్నాహ సార్వభౌమ మహావ్రతం. యోగదర్శనము. జాతి దేశకాల సమయాన వచ్చిన్నాయములచే సంకుచితములు కాని పక్షమున అట్టి అహింసా వ్రతము మహావ్రతము అగును. అనగా కొన్ని జాతులు మత్స్యములను, కొందరు మేకలు కోళ్లను హింసించి భుజించురు. అది మా జాతి అలవాటు అంటారు. కొందరు కాశీలో హింస చేయము అంటారు. మిగిలిన చోట్ల చేయుట తప్పు కాదు వాళ్ళకి. మరికొందరు ఏకాదశి నాడు హింస చేయము అంటారు. మిగిలిన కాలమును చేయుట తప్పు కాదు వాళ్ళకి. మరికొందరు ఇతరులు హింసించమనిన హింసించుతము మా కొరకు కాదు అంటారు మాంస వ్యాపారం చేయవారు. ఇది సంయమ సంకుచితము. పైన నుడివిన నాలుగు విధముల సంకుచిత హింసా ప్రవృత్తి కాక అఖండితమైన అహింసా ప్రవృత్తి మహావ్రతము అనబడును. అనగా ఏ ప్రాణిని ఎన్నడను ఎక్కడను ఏ విధముగను హింసింపకుండుట అహింసా మహావ్రతము అనబడును. అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధౌ వైరత్యాగ యోగదర్శనము. అహింసా ప్రతిష్టాయాం అహింస సిద్ధించిన తత్సన్నిధౌ ఆ యోగి సమీపమున వైరత్యాగ వైరములుండదు. అంటే అహింసని వ్రతంగా చేసిన ఆ యోగుల దగ్గర వైరభావం ఉండదు. అనగా సహజముగా విరోధులైన లేడీ, పులి, పాము, ముంగిసలు కూడా విరోధభావము లేక మిత్రభావనతో సహజీవనము చేయును. కావుననే మహర్షుల ఆశ్రమములలో సమస్త జంతుజాలము విరోధభావము లేక స్వేచ్ఛగా సంచరించుచుండును. ఒండరులను హింసింపనేరవు. అది అహింసా వ్రతము. స్వస్తి.